నమస్కారం. మీ జీవితంలో మీరు అత్యధికంగా ఉపయోగించే వస్తువుల్లో మీ వాహనం కూడా ఒకటి. మీ కారు లేదా బైక్ కేవలం ప్రయాణ సాధనం కాదు, అది మీ అదృష్టాన్ని, శ్రేయస్సును ప్రభావితం చేసే ఒక శక్తి కేంద్రం. ఈరోజు మీ బండి రిజిస్ట్రేషన్ నెంబర్లో సున్నా లేదా తొమ్మిది అనే అంకెలు ఉన్నాయా? అయితే మీరు చాలా లక్కీ. ఆ సంఖ్యలు మీ జీవితానికి ఎలాంటి అద్భుతమైన మార్పులు తీసుకువస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రం ప్రకారం తొమ్మిది అనేది అంగారక గ్రహానికి ప్రతీక. అంగారకుడు అంటే ధైర్యం, శక్తి, సంకల్పం మరియు విజయం. మీ బండి నెంబర్లో తొమ్మిది ఉంటే మీ ప్రయాణాలు ఎప్పుడూ వేగంగా, సాఫీగా జరుగుతాయి. ముఖ్యంగా ఏదైనా ముఖ్యమైన పని మీద బయలుదేరినప్పుడు తొమ్మిది అంకె బలం మీకు ఆత్మవిశ్వాసాన్ని, నిర్ణయాత్మక శక్తిని ఇస్తుంది. తొమ్మిది అనేది సంఖ్యా చక్రంలో ఆఖరి అంకె. ఇది ఒక పనిని విజయవంతంగా పూర్తి చేయడాన్ని సూచిస్తుంది. మీరు చేపట్టిన ప్రతి ప్రాజెక్టు లేదా ప్రయాణం ఆటంకాలు లేకుండా ముగుస్తుంది. అంగారక గ్రహ శక్తి కారణంగా తొమ్మిది ఉన్న వాహనాలకు ప్రమాదాల నుండి రక్షణ ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. మీ వాహనం నెంబర్ను ఒకసారి సరిచూసుకోండి. ఆఖరి అంకె తొమ్మిది ఉందా లేదా అన్ని అంకెలను కలిపితే తొమ్మిది వచ్చేలా ఉందా? ఉంటే మీరు నిజంగా అదృష్టవంతులు. ఇక సున్నా అంకె గురించి తెలుసుకుందాం. చాలామంది సున్నాను అదృష్టంగా పరిగణించరు. కానీ సంఖ్యాశాస్త్రంలో సున్నా అనేది అనంతమైన శక్తికి మరియు విశ్వాసానికి ప్రతీక. సున్నా అనేది మొదలు మరియు తుది లేని వృత్తం. ఇది మీ జీవితంలో అనంతమైన అవకాశాలను మరియు కొత్త ప్రారంభాలను తీసుకువస్తుంది. మీరు ఎక్కడికి ప్రయాణించినా కొత్త వ్యాపారాలు, అవకాశాలు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సున్నా అనేది ఏ అంకెతో కలిసినా ఆ అంకె యొక్క శక్తిని పెంచుతుంది. ఇది మీ జీవితంలో ఒక రకమైన స్థిరత్వం మరియు ఆధ్యాత్మిక సమతుల్యతను సూచిస్తుంది. ఇది మీ ప్రయాణాలలో ప్రశాంతత మరియు ఏకాగ్రతను పెంచుతుంది. సున్నా ఉన్న వాహనంపై పెట్టే పెట్టుబడి అంటే ఇంధనం లేని నిర్వహణ ఖర్చు. అది మీకు ఎప్పుడూ మంచి ప్రతిఫలాన్ని ఇస్తుందని, ఆర్థికంగా లాభపడతారని నమ్మకం.
చూశారుగా, మీ వాహనం నెంబర్లోని సున్నా మరియు తొమ్మిది అంకెలు మీ రోజువారీ జీవితంలో ఎంతటి సానుకూల శక్తిని నింపుతాయో. ఈ అంకెలు మీ దారిలో దైవశక్తి అండగా ఉందని చెప్పడానికి నిదర్శనం. మీ బండి నెంబర్లో ఈ అంకెలు ఉన్నాయా? అయితే కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.